బులెటిన్లో breaking news చూస్తున్నాం. హైదరాబాద్లో హైడ్రా దూకుడు కొనసాగుతోంది. మాదాపూర్లోని సున్నం చెరువులో ఆక్రమణలను హైడ్రా సిబ్బంది తొలగించారు. 32 ఎకరాల విస్తీర్ణంలోని సున్నం చెరువులో భారీగా ఆక్రమణలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమంగా నిర్మించిన గుడిసెలను కూల్చేశారు. చెరువు సమీపంలో అక్రమంగా బోర్లు వేసి ట్యాంకర్ల ద్వారా నీటిని వ్యాపారులు తరలిస్తున్నట్లు చెప్పారు. దీంతో ఉదయం 5:30 నుంచి వాటర్ బోర్డులు, గుడిసెలు, షెడ్లను తొలగించారు అధికారులు. సున్నం చెరువులో ఏళ్ల తరబడి అక్రమ నీటి వ్యాపారం సాగుతోందని అధికారులు తెలిపారు. చెరువు పరిధిలోని భూగర్భ జలాలను వినియోగించొద్దని ఇప్పటికే హైడ్రా సూచించింది. అక్రమంగా నీటిని తరలిస్తున్న పలు వాటర్ ట్యాంకర్లను సీజ్ చేసింది. 10 కోట్లతో సున్నం చెరువును హైడ్రా అభివృద్ధి చేస్తోంది. సో హైదరాబాద్లో మరోసారి హైడ్రా దూకుడు కొనసాగుతోంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రాముడు మనకు అందుబాటులో ఉన్నారు. రాముడు.
హైదరాబాద్ నగరంలో హైడ్రా అధికారులు మరొకసారి కూల్చివేతల అంశాన్ని చేపట్టడం జరిగింది. సున్నం చెరువు ప్రాంతంలో ఉండేటువంటి పలు అక్రమ నిర్మాణాలు అంటూ వాటన్నింటినీ కూడా కూల్చివేశారు. కొన్ని ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రహరీ గోడలతో పాటు గుడిసెలు, అదేవిధంగా రేకులు సెట్ చేసుకొని నివాసం ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా కూల్చివేయడం జరిగింది. అయితే ప్రధానంగా చెరువు గర్భంలో ఎఫ్టిఎల్ పరిధి చెరువు గర్భంలో ఉండి వాళ్ళు నీటి వ్యాపారం చేస్తున్నారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా నీటిని తోడేస్తూ వాటన్నింటినీ అమ్మి సొమ్ము చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అంశం పైన ఆ నీరు చాలా ప్రమాదకరమైనటువంటిదిగా అధికారులు భావించి ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో వాటన్నింటినీ కూడా టెస్ట్ చేయించారు. దాని ద్వారా వచ్చినటువంటి రిపోర్టు ఆధారంగా అవి మనుషులు యూజ్ చేయడానికి అవకాశం లేనటువంటి వాటర్ కాబట్టి ఈ విధంగా నీటిని కొనసాగిస్తూ, నీటి వ్యాపారం కొనసాగిస్తూ అక్కడే తిష్ట వేసినటువంటి వాళ్ళపైన మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో క్రిమినల్ కేసులు కూడా అధికారులు ఫిర్యాదు చేశారు. దాంతో క్రిమినల్ కేసులు కూడా బుక్ అయ్యాయి. అయితే ఈ రోజు ఉదయం అక్కడ ఉండేటువంటి బోర్లను, ఆ షెడ్లను పూర్తిగా తొలగించి వేశారు. నీటి ట్యాంకర్లను కూడా అక్కడ ఉండేటువంటి వాటిని కొన్నింటిని సీజ్ చేయించారు హైడ్రా అధికారులు. అక్కడ అక్రమాలకు పాల్పడుతున్నారు కాబట్టి వాటి అన్నింటిని తొలగించామని ఒకవైపు హైడ్రా చెప్తుంది. మొత్తంగా చూసినప్పుడు ఈ చెరువు విస్తీర్ణం 32 ఎకరాలుగా హెచ్ఎండిఏ ఇచ్చినటువంటి దాని ప్రకారం, హెచ్ఎండిఏ ఫైనల్ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి దాని ప్రకారం 32 ఎకరాలుగా ఉంది అనేది హైడ్రా అధికారులు చెప్తున్నారు. అయితే సర్వే ఆఫ్ ఇండియా సంబంధించినటువంటి దాని లెక్కల ప్రకారం గతంలో 1970లో ఇది 26 ఎకరాలుగా ఉంది అనేది, అంటే ఈ అంశం పైన దీని విస్తీర్ణం పైన అయితే కొంత ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. దాంతో ఉండేటువంటి చెరువు ఏదైతే ఉంది, దాంతో పాటు ఎక్కడైతే ఇంకా లోపలికి వచ్చి నిర్మాణాలు అవన్నీ ఉన్నాయో వాటన్నింటినీ కూలగొట్టి ఆ చెరువును అధికారులు అభివృద్ధి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Okay
ఈ రోజు ఉదయం కూడా కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆ గుడిసెలు తొలగించేటప్పుడు కానీ అక్కడ ఉండేటువంటి బోర్లు, అదేవిధంగా బోర్లో ఉండేటువంటి మోటార్స్ వాటన్నింటినీ కూడా అధికారులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. అక్కడ ఉండేటువంటి కొన్ని వాటర్ ట్యాంకర్లను కూడా సీజ్ చేయడం జరిగింది.
right Ramudu.